హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ పచ్చడి పెడుతున్నాను, ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇది వచ్చేసి మసాలా ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న వీడియో లేదు, మిస్ అయిపోయింది. ఇలా చికెను సాల్ట్ కొంచెం ఆయిల్ పసుపు కలుపుకొని పక్కన ఉంచుకొని 10 నిమిషాలు పక్కన ఉంచుకున్న తర్వాత ఇలా వాటర్ వెళ్ళే పోయేదాకా మరిగించుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి, అడగంటుకుంటుంది కదా, ఎక్స్ట్రా ఆయిల్ అదేమీ వేయకూడదండి. ఇలా నేను ఫస్ట్ టైం చేశాను బాగా, కానీ చాలా బాగా టేస్టీగా కుదిరింది నాకైతే, అందుకని చెప్పేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి వాటర్ అంతా పోయింది, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది, ప్లస్ పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. చూడండి ఇది పక్కన ఉంచేసుకొని అందులో అదే కడాయిలోనే ఆయిల్ వేసేసుకోవాలి. మనకు పచ్చడికి ఎంత సరిపోతుందో అది మనకు తెలుస్తుంది కదండి, మన పెట్టుకునే పచ్చడిని బట్టేసి. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది పచ్చళ్ళలో. చూడండి ఇలా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఆల్రెడీ వాటర్ పోయింది కదా, అది ఉంచుకున్న దాన్ని ఇందులో వేసేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి, అప్పుడే ముక్క గట్టి పడదు. చూడండి అది ఆ చికెన్ తీసేసుకున్నది ఫ్రై అయిన తర్వాత చికెన్ తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చిదనం పోయేదాకా మనకు మంచి స్మెల్ రిలీజ్ అవుతుంది, అప్పటిదాకా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడగంటేస్తుంది. అడగంటేసింది అనుకో టేస్ట్ బాగోదు. చూడండి అలా పచ్చదనం పోయేదాకా మనం కలుపుతూనే ఉండాలి. చూడండి ఆల్మోస్ట్ నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. అప్పుడు వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలి. చూడండి ఎంత మంచి స్మెల్ రిలీజ్ అయిపోతుంది నేను అదేమంటారు వీడియో తీస్తున్నప్పుడు. చూడండి ఇక్కడ వచ్చేసి నేను మసాలాలు వేసుకుని చాలా తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లలు తినరు, ప్లస్ పిల్లలు ఉన్నారు కదా చిన్నపిల్లలు అని చెప్పేసి. మసాలా ప్లస్ పసుపు తగినంత కారం, మనకు పచ్చడికి ఎంత సరిపోతుందో అంత. నేనైతే తక్కువనే వేసుకున్నాను ఆల్మోస్ట్ అన్నీ. అప్పటికే మా పాప కారం కారం అంటుంది. చూడండి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చడి కదా చూసి వేసుకోవాలి, అన్నీ కరెక్ట్ ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, లేదంటే ఏ చిన్న మిస్టేక్ అయినా మనం పచ్చడి మొత్తం పాడైపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ టైం చేసినా టేస్ట్ బాగుందండి. మా బాబుకు మా పాపకు చాలా నచ్చింది పచ్చడి. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్తున్నాం అనుకో, సడన్గా ఇంటికి వచ్చి మనకు చేసుకునే టైం లేదు, ఓపిక లేదు అన్నప్పుడు ఇలాంటి పచ్చళ్ళు మనకు యూజ్ అవుతాయి కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. అందరు ట్రై చేయండి, రేపు సండే కదా, మంచిగా అందరు ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. నాకైతే అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి, పర్ఫెక్ట్ సరిపోయినాయి. ఒక చల్లారి దాకా పక్కన ఉంచేసుకొని తర్వాత నిమ్మరసం పిండేసుకోవడమే. ఒక 2 డేస్ పక్కన ఉంచేసుకొని నెక్స్ట్ డే తిన్నామనుకో టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి చల్లారిపోయింది నాకు ఆల్మోస్ట్. చల్లారిపోయిన తర్వాత నేను నిమ్మరసం వేసుకుంటున్నాను.
చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. నేను చేయడం గొప్ప కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, అందుకని చెప్తున్నాను. చూడండి చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం వేసుకుంటారు. మనకు చికెన్ క్వాంటిటీని బట్టేసి మనము జ్యూస్ వేసుకోవాలి, నిమ్మకాయ జ్యూస్ వేసేసుకోవాలి. చూడండి నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇంకా జ్యూసీ జ్యూసీ కలర్ఫుల్గా అనిపిస్తుంది. నాకైతే అసలు ఆగలేదండి, ఒక్క క్షణం ఆగకుండా వేడి వేడి అన్నం వండేసుకొని అలా పెట్టుకొని తింటుంటే ఉంటుంది చూడండి ఎంత బాగుందో అసలు. ఆ టేస్ట్ ఇంకా మర్చిపోలేను, అంత టేస్టీగా ఉంది. నేను చేయడంలో గొప్ప కాదు, టేస్ట్ చాలా బాగుంది, అది మీకు చెప్తున్నాను. రేపు సండే కదా, అందరు ట్రై చేయండి. చూడండి ఎంత మనకి ఇంకా వేరే గ్రేవీ అలాంటివి ఏవి అవసరం లేదండి, ఒక పచ్చడితోనే తినేయచ్చు అన్నం మొత్తం, అంత టేస్టీగా ఉంది. మా హస్బెండ్ ఊర్లో లేరు, లేదంటే తను ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసేవాడు, అదే మిస్ అయిపోయాం. చూడండి నోట్లో వాటర్ వచ్చేస్తుంది నాకు. Thank you for watching. Video నచ్చితే కనుక please like and share and subscribe my channel. Please video చూస్తున్నారు ఒక లైక్ ఇవ్వండి అబ్బా, ప్లీజ్ ట్రై చేయండి అందరు. బాయ్.